నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ numerologist, money power trainer Vishwaksen గారు మనతో ఉన్నారు. సో సార్తో మాట్లాడేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
సార్, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఎక్కడ చూసినా OG OG అంటున్నారు. సో ఎక్స్పెక్టేషన్స్ అయితే తారాస్థాయిలో ఉన్నాయి. సో ప్రస్తుతానికి రిలీజ్ డేట్ కూడా అనౌన్స్ అయిపోయింది. న్యూమరాలజీ ప్రకారం ఈ రిలీజ్ డేట్ ఏదైతే ఉందో అది ఎంత పవర్ఫుల్ అంటారు? ప్రజెంట్ పవన్ కళ్యాణ్ గారి టైం ఎలా నడుస్తుంది? ఓవరాల్గా న్యూమరాలజీని ఆధారం చేసుకుని సినిమా ఎలా ఉండబోతుంది? ఎక్స్పెక్టేషన్స్ మ్యాచ్ అవుద్ది అంటారా? మీ ప్రిడిక్షన్ ఏంటి మాకు తెలియజేయండి.
మనకు OG అనే మూవీ మెయిన్గా సుజిత్ డైరెక్షన్లో రావడం జరుగుతుంది. పవన్ కళ్యాణ్ దాంట్లో హీరోగా చేయడం జరుగుతుంది. అయితే ఎప్పుడైనా సరే మనం ఒక మూవీ రిలీజ్ అయ్యే డేట్ చాలా ఇంపార్టెంట్. ప్లస్ ఆ మూవీ టైటిల్ నేమ్లో ఉండే ఫ్రీక్వెన్సీ, వైబ్రేషన్ ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. వాళ్ళు ఎలా తీసుకున్నారేమో కానీ OG మీరు చూసుకుంటే ఓ అనే నంబర్ 7ని రిప్రజెంట్ చేస్తుంది. జీ అంటే 3 అండి. అంటే టోటల్ 7 + 3 1 అవుతుంది. 1 అంటే ఏంటి? లీడర్, 100% సక్సెస్. కాబట్టి పవన్ కళ్యాణ్ మెంటాలిటీకి ఈ టైటిల్ నేమ్కి వెరీ వెరీ సూటబుల్. ఇంకోటి ఏంటి, రిలీజ్ డేటు 25లో పెట్టుకున్నారు. 25 అంటే 7, O starting number 7, 7 and 7 very good attraction combination. కాబట్టి 7కి 7 మ్యాచ్ అయినప్పుడు వెరీ వెరీ సక్సెస్ఫుల్గా ఉంటుందండి. ఎప్పుడైతే ఆ OG అనే ఫ్రీక్వెన్సీ 1 అనేది వచ్చి ఉంటుందో వెరీ వెరీ సక్సెస్ని తీసుకెళ్తుంది. కాబట్టి ఎవరైతే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ వాళ్ళు ఊహిస్తున్నారో దానికి అంచనాలకు భారీగానే ఉంటుందండి. వెరీ వెరీ పవర్ఫుల్ యాక్షన్స్ కానివ్వండి, పవన్ కళ్యాణ్ నటించే విధానం కానివ్వండి, మీరు ఓవరాల్గా చూసుకుంటే సినిమా గత పవన్ కళ్యాణ్ ముందొచ్చిన సినిమాలకి ఇది చాలా భిన్నంగా ఉండబోతుంది. మీరందరూ థియేటర్లో దీన్ని చాలా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ ఈ టైటిల్ నేమే వెరీ వెరీ పవర్ఫుల్ అండి. OG అనేది వాళ్ళు ఎలా పెట్టారో కానీ వెరీ వెరీ సూపర్ కాంబినేషన్. ఎక్కడ మీరు ఏ వర్డ్ అయినా సరే ఓతో స్టార్ట్ అయినవి మీరు ఏదైనా చూసుకోండి, అన్నీ సక్సెస్ఫుల్. అదేవిధంగా రిలీజ్ డేట్ కూడా వెరీ వెరీ పవర్ఫుల్. అయితే పవన్ కళ్యాణ్ డేట్ ఆఫ్ బర్త్కి ఈ 2 నంబర్కి 5 సపోర్ట్ చేస్తుందా అంటే 100% సపోర్ట్ చేస్తుందండి. ఆయన ఇప్పుడు ప్రస్తుతం ఆయన పీరియడ్ కనుక చూసుకుంటే Pawan Kalyan birth number 2, destiny number 2, plus personal year కూడా 2 అండి. ఎలాగంటే ఆయన డేట్ ఆఫ్ బర్త్ 2/9/2025లో ఎలా ఉంటుందో మనం చూస్తే 2020 ఈ 2 సెప్టెంబర్లో పుట్టిన వ్యక్తికి 2025 చాలా చాలా బాగుంది. సెకండ్ నంబర్ వస్తుంది. ఆయన డెస్టినీ కూడా సెకండే కాబట్టి ఇది చాలా హైప్లోకి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. అయితే మెయిన్గా ఈ కలెక్షన్స్ పరంగా ఎలా ఉండబోతుంది అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, కలెక్షన్స్ అనేవి మూవీ యొక్క టైటిల్ నేమ్తో పాటు డైరెక్టర్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది. మనీ ఫ్లో అనేది మెయిన్గా 8 నంబర్ మీద డిపెండ్ అయి ఉంటుంది. కానీ సుజీత్ డేట్ ఆఫ్ బర్త్ ని గనక గమనిస్తే ఆయన డేట్ ఆఫ్ బర్త్ 8 అండి, 26 డేట్ ఆఫ్ బర్త్ కాబట్టి చాలా చాలా పవర్ఫుల్గా ఉంటుంది. మనం గతంలో కూడా చూసాం సుజిత్ గారి మూవీస్, రన్ రాజా రన్ కానివ్వండి, సాహో కానివ్వండి. కాబట్టి ఆ సినిమాలు తన తొలినాళ్లలోనే అటువంటి మూవీస్ వచ్చాయంటే ఇప్పుడు చాలా మెచ్యూరిటీ వచ్చింది, చాలా టెక్నాలజీ కూడా వాడారు. కాబట్టి OG అనేది చాలా పవర్ఫుల్గా ఉండబోతుంది. అయితే పవన్ కళ్యాణ్ గతంలో పోల్చినట్టు ఈ సినిమాలో ఒక స్టైలిష్ లుక్తో ఉన్నారు. మీరు పోస్టర్ కూడా చూడండి. కాబట్టి మనం ఒక కొత్త పవన్ కళ్యాణ్ని చూడబోతున్నాం, కొత్త యాక్షన్స్ ని చూడబోతున్నాం. వెరీ వెరీ సక్సెస్ఫుల్ మూవీ అవుతుందండి. రిలీజ్ డేట్ కూడా వీళ్ళకి చాలా బాగా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఇప్పుడు ఎక్కడ కూడా అంతా పాన్ ఇండియా అంటున్నారు. ఇప్పుడు పాన్ ఇండియా వైజ్గా కళ్యాణ్ గారి సినిమాలు అంతా సక్సెస్ కాలేదు. ఈ సినిమా పాన్ ఇండియా వైజ్లో గ్లోబల్గా అంత గుర్తింపు తెస్తుందంటారా?
పవన్ కళ్యాణ్ మనం ఏమనుకుంటాం, మన తెలుగు రాష్ట్రాల్లో ఓన్లీ ఒక సినిమా హీరోగానే మనం చూస్తున్నామండి. ఆయన ఆల్ ఇండియా తెలుసండి, ఒక పొలిటికల్ లీడర్గా, హీరో కంటే కూడా పొలిటికల్ లీడర్గా చాలా ఫేమస్. తను ఎక్కడికి వెళ్ళినా పొలిటికల్గా సక్సెస్. మీరు చూడండి, గుజరాత్ ఎలక్షన్లో కూడా ఆయన సక్సెస్ అవుతున్నాడు. అదేవిధంగా బాంబే ఎలక్షన్స్లో చాలా పవర్ఫుల్. కాబట్టి అక్కడ కూడా ఆయన గుర్తుపడతారు చాలా మంది. అక్కడ కూడా 100% ఆయన మార్కెట్ జరుగుతుంది. ఎందుకంటే ఎప్పుడైతే తన డేట్ ఆఫ్ బర్త్కి ఆ రిలీజ్ డేట్కి మ్యాచ్ అవుతుందో 100% కలెక్షన్ పరంగా నార్త్లో కూడా బాగా సహకరిస్తారు ఆయన్ని.
ఇక చివరిగా ఫ్యాన్స్ అందరూ అడిగే మాట ఏంటంటే, సీఎం అవుతాడా? సో నెక్స్ట్ ఎలక్షన్లో అయినా సరే ఛాన్సెస్ ఎంతవరకు ఉన్నాయి? అంటే ప్రజెంట్ మీరు డేట్ ఆఫ్ బర్త్ మీ దగ్గర ఉంది. సో ఆయనకున్న యోగాలు దశలు బట్టి చీఫ్ మినిస్టర్ అవడానికి ఎంతవరకు ఛాన్సెస్ కనిపిస్తుంది?
పవన్ కళ్యాణ్ మీరు గతంలో మీరు చూడండి 100% సీఎం అవుతారు. కారణం ఏంటో మీరు చూడండి, Chandrababu Naidu date of birth కూడా 2 నంబరే అండి. మరి Pawan Kalyan date of birth కూడా 2 నంబరే. కాబట్టి 2 and 2 attraction పెరిగింది కాబట్టి ఇద్దరు ఒకే దగ్గర కూడా ఉన్నారు. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక మధ్య తరగతి కుటుంబం నుంచి, పేదరికం నుంచి వచ్చారు, ఆ స్థాయికి ఎదిగారు, స్వయం కృషితో ఎదిగారు చంద్రబాబు నాయుడు గారు కూడా. సేమ్ పవన్ కళ్యాణ్ లో క్వాలిటీస్ ఉన్నాయి, ప్రకృతి సహకరిస్తుంది, వాళ్ళ పార్టీ సభ్యులు సహకరిస్తారు, ఫ్యూచర్ లో 100% సీఎం స్థాయికి వెళ్తారు. ఎందుకంటే ఆ క్వాలిటీస్ ఉన్నాయి. ఎప్పుడైతే వ్యక్తుల దగ్గర అటువంటి నేచర్ ఉంటుందో ప్రకృతి వాళ్ళను కూడా కాపాడుకుంటుంది, ఆ స్థాయికి తీసుకువెళ్ళడానికి కూడా హెల్ప్ అవుతుందండి.
డేట్ ఆఫ్ బర్త్ మనం చెక్ చేసుకోవచ్చు అండి. ఆ date of master number Pawan Kalyan గారిది. ఎప్పుడైతే బర్త్ నంబరు డెస్టినీ నంబర్ రెండు సేమ్ ఉంటాయో చాలా పవర్ఫుల్ గా ఉంటారండి. Example Dhirubhai Ambani birth number 1 destiny 1 చాలా సక్సెస్ఫుల్ అయ్యారు. పవన్ కళ్యాణ్ కూడా ఆయన రంగంలో చాలా టాప్ లోకి వెళ్తారు. ఇప్పుడు డిప్యూటీ సీఎం ఉన్నారండి, ఫ్యూచర్ లో 100% సీఎం అవుతారు. ఎందుకంటే 2 నంబర్ ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ప్రూవ్ చేసి చూపించారు. ఈయన కూడా 100% అవకాశాలని అందుకుంటారు జీవితంలో. మనం డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కూడా మనం అనాలిసిస్ చేసినప్పుడు ఈ OG మూవీకి ఈయన డేట్ ఆఫ్ బర్త్కి ఈ కాంబినేషన్ చాలా సక్సెస్ఫుల్ కాంబినేషన్. ఎందుకంటే సుజిత్ డేట్ ఆఫ్ బర్త్ కూడా చాలా బాగుంది కాబట్టి సుజిత్ డేట్ ఆఫ్ బర్త్లో అక్కడ క్రియేటివిటీ ఉందండి. ఆ 26 అనేది వెరీ వెరీ పవర్ఫుల్ నంబర్ కాబట్టి ఆ క్రియేటివిటీకి ఈయన యాక్షన్కి రెండు మ్యాచ్ అయినప్పుడు ఎవరి ఊహకు అందట్టు ఈ సినిమా బాగా ఆడుతుంది.
సో మీ అంచనా ప్రకారం ఎన్ని కోట్లు కలెక్ట్ చేస్తుంది అంటారు? ఒక రఫ్ నెంబర్ చెప్పాలనుకుంటే.
అంటే మీరు ఎప్పుడైనా చూడండి, OG అనేది ఒక 1 నంబర్ సిరీస్లో ఉందండి. ప్లస్ పవన్ కళ్యాణ్కి 1 is a positive number, anti number కాదు. కాబట్టి ఆయన డేట్ ఆఫ్ బర్త్ ఆధారంగా గత సినిమాలతో పోలిస్తే కూడా ఇది చాలా టాప్లో కలెక్షన్స్ చేసే అవకాశాలు ఉంటాయి.
హైయెస్ట్ గ్రాసర్గా ఉంటుందంటారు ఆయన కెరియర్లో కావచ్చు.
100% అవుతుంది ఇది. గతంలో ఆయన ఏ మూవీస్ అయితే చేశారో వాటికి వచ్చే కలెక్షన్ల కంటే కూడా ఇది చాలా టాప్లో నిలబడుతుంది.
కొన్ని సినిమాలు చూస్తూ ఉంటాము, చాలా వరకు సినిమాలు లాసుల్లో నడుస్తూ ఉంటాయి. సో న్యూమరాలజీ పరంగా ఎలాంటి ఇంప్రూవ్మెంట్స్ చేసుకుంటే సినిమాలు సక్సెస్ అవుతాయి అంటారు జనరల్గా మాట్లాడుకుంటే మనం?
మీరు చూడండి, కొన్ని సినిమాల్లో పెద్దగా కథ లేకపోయినా చాలా బాగా సక్సెస్ అవుతాయి. కొన్ని సినిమాలకు బలమైన కథ ఉన్నప్పటికీ కూడా టెక్నికల్గా కొన్ని లోపాల వల్ల సక్సెస్ కాలేకపోతున్నాయి. అయితే న్యూమరాలజీ ఏం చెప్తుంది అంటే మెయిన్గా ఆ సినిమా కథతో పాటు నేమ్ నంబర్ కూడా చాలా ఇంపార్టెంట్. మీరు బాహుబలి చూడండి, బాహుబలిలో ఒక ఏ యాడ్ చేశారు కరణ్ జోహార్ గారు, ఒక ఏ మీరు నార్త్ వర్షన్ చూస్తే కనిపిస్తుంది. అలా ఎప్పుడైతే ఒక కరెక్షన్స్ ని మనం చూసుకుంటామో 100% చాలా పవర్ఫుల్ గా పనిచేస్తుందండి. ఎందుకంటే నంబర్ కూడా మీకు మనీని అట్రాక్ట్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి సినిమా టైటిల్ ని మనం డిజైన్ చేసేటప్పుడు ఆ డైరెక్టర్ డేట్ ఆఫ్ బర్త్ కి హీరో డేట్ ఆఫ్ బర్త్ కి మ్యాచ్ అయ్యేటట్టు ఆ సినిమా టైటిల్ నేమ్ కూడా కొంత మ్యాచ్ అయితే ఆ ఫ్రీక్వెన్సీ కంపాటిబిలిటీ వాళ్ళే కదా చేసేది, వాళ్ళకి సక్సెస్ అయ్యే అవకాశాలు కూడా ఉండే అవకాశాలు ఎక్కువ అండి.
చాలా మంచి న్యూస్ అందించారు. ఓవరాల్గా సినిమా కంటెంట్ బాగుండాలి, పెద్ద బ్లాక్ బస్టర్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకున్నాం sir. Thank you so much.
Thank you very much అండి.